Viewers, welcome to Vinayaka Fashions. ఈరోజు మనం పార్టీ వేర్ కలెక్షన్లో నిన్న అయితే three X L to five X L collection పెట్టాను కదండి. అసలు సూపర్ అంటే సూపర్ రెస్పాన్స్ అండి. అసలు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంత రీజనబుల్ ప్రైజెస్లో ఉంటే రెస్పాన్స్ రాకపోతే ఆశ్చర్యపోవాలి కానీ వస్తే కాదు కదండి. సో ఓకే, చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది three X L to five X L సైజ్లో. అండ్ ఈ రోజు కూడా అలాగే ప్రైజెస్తో చాలా తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్లో మీకు ఎం టూ డబల్ ఎక్స్ఎల్ సైజ్లో అయితే పార్టీ వేర్ కలెక్షన్ తీసుకొచ్చాను. చాలా అంటే చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. సో మిస్ అవ్వకుండా మనం లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం. కలెక్షన్ చూసే ముందు మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయండి. సో మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి. కొంచెం వీడియో లెంతీగా అయినా పర్లేదు, వీడియో మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఓకే అండి, ఇది మొత్తం కూడా కంప్లీట్గా థ్రెడ్ వర్క్ తోటి ఎంత నీట్గా ఉందో మొత్తం కూడా థ్రెడ్ వర్కే అండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ వచ్చేసి V neck with thread work అండి. ఇది కూడా హ్యాండ్ వర్క్ కూడా మొత్తం కూడా మనకు హ్యాండ్ వర్క్ తోటే వచ్చింది. White and light pink colour combination లో అయితే వస్తుంది. ఎంబ్రాయిడరీ డిజైన్ కూడా చాలా నీట్గా చాలా బాగుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకు ఆర్గాన్జో అలా కాకుండా మనకు డ్రెస్ అయితే ఎలా ఫ్యాబ్రిక్ తోనే ఏదైతే వస్తుందో అదే ఫ్యాబ్రిక్ తోటి మనకు దుపట్టా కూడా ఇచ్చారండి. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకు రోమన్ సిల్క్ అన్నది అనుకున్న కొంచెం చందేరి మిక్స్ లాగా అయితే వచ్చింది. చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే ఇచ్చారండి. మళ్ళీ మనకు బార్డర్ తోటి సూపర్ అంటే సూపర్ ఉంది. మళ్ళీ మనకు బాటమ్ కూడా సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ప్రైస్ రేంజ్ మాత్రం ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అండి. Only twelve hundred price range లో సూపర్ అంటే సూపర్ ఉంది పీస్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దండి. ఇలాంటి ఆఫర్స్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. ఈసారి మాత్రం only twelve hundred price range లో అయితే అది వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సేమ్ ఇది కూడా అంతే అండి, ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్ లో అయితే ఉంది. వైట్ కలర్ అండి, వైట్ కాటన్ అండి. కాటన్ ఫ్యాబ్రిక్ లో వైట్ కలర్ తోటి చాలా నీట్ గా చాలా బాగా వచ్చింది. లాస్ట్ టైం ఇది పెట్టినప్పుడు అయితే అసలు ఎన్ని స్క్రీన్ షాట్స్ వచ్చాయో, ఒక ఫైవ్ సెట్స్ తెప్పించేసిన అన్ని కూడా వన్ డేలో సేల్ అయిపోయినాయి అండి. సో ఈసారి మాత్రం టూ కలర్స్ అయితే వచ్చాయి. పింక్ దుపట్టా వస్తుంది, ఇంకొక దానికేమో బ్లూ దుపట్టా. మనకు వర్క్ అనేది ఇక్కడ పింక్ వచ్చింది కదండి, ఇంకొక దానికి నావీ బ్లూ వస్తుంది. నేను అది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అండి, ఖాదీ కాటన్ లాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. మనకు బాటమ్ కూడా సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది, నెక్ వర్క్ వస్తుంది అండ్ ఇలా వస్తుంది అనమాట. కాటన్ లో పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ దుపట్టా కూడా భాగల్పూరి కాటన్ తోటి చాలా పెద్దగా ఇచ్చారండి. చాలా పెద్దగా అంటే చాలా పెద్దగా ఇచ్చారు దుపట్టా అయితే. చాలా అంటే చాలా బాగుంది. చాలా డిఫరెంట్ డిజైన్ లాగా ఉందండి. అంటే మనకు దుపట్టా కామన్ గా కాకుండా కొంచెం సింపుల్ గా యూనిక్ గా ఉంది. సో రెగ్యులర్ గా నార్మల్ గా డే అంతా క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్ అలా వేసుకున్నా కానీ, ఏదైనా అకేషన్స్ అప్పుడు ఆఫీస్ లో అలా వేసుకున్నా కూడా క్యారీ చేయడానికి చాలా సింపుల్ గా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఇది రా సిల్క్ లోనే ఒక కొంచెం light weight raw silk type అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది, వితౌట్ లైనింగ్ అండి. ఇది లైనింగ్ అయితే ఉండదు, బట్ ట్రాన్స్పరెంట్ గా అయితే ఉండదు, థిక్ గానే ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. వర్క్ చూసుకున్నట్టయితే ఇది కంప్లీట్ గా నెక్ దగ్గర వచ్చేసి జస్ట్ ఇలా వీ నెక్ వీ నెక్ తోటి ఇట్లా డిజైన్ అయితే ఇచ్చారు.
ఏంటంటే ఇది పర్ల్ వర్క్ బీట్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఏంటంటే మనకు నెక్ పార్ట్ కాకుండా మొత్తం కూడా ఇలా బంచెస్తో హైలైట్ చేశారండి. కంప్లీట్ గా బంచెస్. కలరే అసలు చాలా డిఫరెంట్ కలర్ అండి, నార్మల్ గా కాకుండా మంచి డార్క్ డార్క్ బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ లో కూడా ఇంకా డార్క్ అండి, అసలు చాలా బాగుంది కలర్ అయితే. అండ్ నెక్స్ట్ దుపట్టా కూడా చూడండి, కాంట్రాస్ట్ లో half white half white and green colour combination లో దుపట్టా ఇచ్చేసి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు. దీనిపైన మనకు మొత్తం కూడా ఇట్లా థ్రెడ్ డిజైన్ అయితే వస్తుందండి. దుపట్టా పైన మళ్ళీ ఇలా థ్రెడ్ డిజైన్ అయితే వస్తుంది. సూపర్ అంటే సూపర్ ఉంది. బాటమ్ కూడా మనకు సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రేంజ్ అండి. మోస్ట్లీ ఇందులో ఈరోజు అన్ని కూడా ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ రేంజ్లోనే చూపిస్తున్నాను. సో ఇందాకైతే మనం చెప్పాను కదండి నావీ బ్లూలో నావీ బ్లూలో కూడా ఉంది అని చెప్పేసి. సో ఇదనమాట pink and navy blue two colours అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత కావాలి అని అంటే మాత్రం దొరకవండి ఈ పీసెస్ అయితే. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. స్కై బ్లూ కలర్ లో డిఫరెంట్ గా వర్క్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. మీకు ఇది వచ్చేసి క్లాత్ అండి, క్లాత్ ఆర్గాన్జో క్లాత్. దానిపైన మీకు మళ్ళీ దాని చుట్టూ ఇలా పర్ల్ వర్క్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. అసలు ఎంత బాగుంది చూడండి. ఇది మనకి ఇది వచ్చేసి సిల్వర్ కలర్ తోటి పూసలు అయితే ఇచ్చారు. చాలా బాగుంది. Pink and silver white colour combination లో చాలా యూనిక్ గా ఉంది డిజైన్ అయితే. అస్సలు మిస్ అవ్వద్దండి, ఇలాంటి పీసెస్ మళ్ళీ మళ్ళీ అయితే దొరకవు. అండ్ మీకు డ్రెస్ మొత్తం కూడా మంచిగా ఇట్లా సిల్వర్ కలర్ తోటి ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. Sky blue colour with lining అయితే వస్తుంది ఇది వచ్చేసి. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గాన్జో ఫ్యాబ్రిక్ ఫ్లోరల్ డిజైన్ అండి. పింక్ కాంబినేషన్ లో అయితే ఇచ్చారు. ఆర్గాన్జో పైన మనకు pink and yellow colour combination లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. చాలా చాలా నీట్ గా బాగుంది. మనకి ఇక్కడ ఏదైతే పింక్ కలర్ తో ఇచ్చారో అక్కడ అట్లా మనం పింక్ కలర్ తోటి ఫ్లవర్ అయితే ఇచ్చారు బాగుంది దుపట్టా మీద. చాలా బాగుందండి. అది కూడా ప్రైస్ రేంజ్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ప్రైస్ అండి. అండ్ ఇది వచ్చేసి ఓన్లీ థౌజండ్ అండి, థౌజండ్. ఇది మనం ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసాము. యాక్చువల్లీ ఇప్పుడు మన దగ్గర స్టోర్లో వచ్చేసి కొన్ని ప్రైజెస్ కొన్ని మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్వి ప్రైస్ డ్రాప్లో మీకు థౌజండ్ రూపీస్కే ఇచ్చేస్తున్నామండి. ఫ్లాట్ డిస్కౌంట్ అయితే ఉంది. సో ఆ వీడియో కావాలనుకుంటే ఒకసారి ఇన్స్టాలో అయితే చెక్ చేయండి. ఇన్స్టా వచ్చేసి వినాయక డాట్ ఫ్యాషన్స్ అని ఉంటుంది, అక్కడైతే నేను పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి ఓన్లీ థౌజండ్ ప్రైస్ రేంజ్ అండి. విత్ ఎంబ్రాయిడరీ డిజైన్ అయితే వస్తుంది. చాలా బాగుంది పర్ల్ వర్క్లో. అండ్ హాఫ్ వైట్ అండి, దాంట్లో లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి టీల్ బ్లూ అండి, టీల్ బ్లూ కలర్ అయితే వస్తుంది. దానికి మనకు డార్క్ గోల్డ్ కలర్ బాటమ్ అయితే ఇచ్చారు. అదే కాంబినేషన్ లో gold and teal blue colour తోటి దుపట్టా కూడా చూడండి కంప్లీట్ గా సీక్వల్ సీక్వల్ వర్క్ అయితే ఉంది. దుపట్టా హెవీగా వద్దు, డే అంతా క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉండాలి అనుకుంటే మాత్రం హ్యాపీగా అయితే తీసేసుకోండి. వర్క్ కూడా చాలా నీట్ గా ఉందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంటుంది. హ్యాపీగా డే అంతా యూజ్ చేసుకున్నా కానీ కంఫర్టబుల్ గా అండ్ మంచి లుక్ తోటి కంఫర్టబుల్ గా ఉండొచ్చు. ఇది కూడా ఎలా అంటే మనకు ఓన్లీ నెక్ పార్టే కాకుండా నెక్ లైన్ మాత్రం ఇలా చిన్నగా ఇచ్చేసి మిగతా మొత్తం ఇలా బంచెస్ డిజైన్ అయితే ఇచ్చారు కాపర్ కలర్ తోటి. డిఫరెంట్ కాంబినేషన్, ఓన్లీ థౌజండ్ అండి. ఇది కూడా ఓన్లీ థౌజండ్ రేంజ్ లో అయితే ఉంది.
And next one more piece వచ్చేసి ఇది వచ్చేసి మనకు సేమ్ ఇది కూడా మనకు లెవెన్ హండ్రెడ్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. సో ఇది పార్టీ వేర్ కాదు, వర్క్ కాదు, లెవెన్ హండ్రెడ్ అని చెప్తున్నారు, ఎక్కువ దీనికి అనుకుంటున్నారా? లేదండి, నార్మల్గా మనం పార్టీ వేరే అనుకుంటాము, కానీ రెగ్యులర్గా వేసుకోవడానికి కూడా కొంచెం క్లాసీ లుక్ అయితే ఉండాలి కదండి. ఆఫీస్కి వేసుకున్నా కానీ ఎప్పుడైనా నార్మల్గా ఇలా రెగ్యులర్గా కాలేజెస్కి కూడా ఇప్పుడు లెక్చరర్స్ అలా వేసుకుంటారు కదండి, కొంచెం ప్రొఫెషనల్గా ఉండాలి, వర్క్ ఉండొద్దు, ఈజీగా ఉండాలి, క్యారీ చేయాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ మాత్రం మిస్ అవ్వద్దండి. ఎందుకంటే ఇది చూసినట్టయితే మీకు ఓన్లీ నెక్ లైన్ మాత్రమే మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. చూడండి, నెక్ లైన్ మాత్రం మిర్రర్ వర్క్ వచ్చేసి మిగతా డిజైన్ మొత్తం బాందినీతోని ఇలా డిజైన్ అయితే ఇచ్చారు. క్లాత్ వచ్చేసి అస్సాం సిల్క్ క్లాత్ అండి, చాలా సాఫ్ట్ గా ఉంది. ఇట్లా సిల్క్ అన్నారు కదా కుచ్చుకుంటుంది, అలా కాదండి, అలా లేదు, చాలా సాఫ్ట్ గా ఉంది. నేను ట్రై చేశాను, పర్సనల్ గా నేను ట్రై చేశాను కాబట్టి నేను ఇంతగనంగా చెప్తున్నా. అండ్ దీనిపైన వచ్చేసి మీకు ఇట్లా థ్రెడ్ డిజైన్ అయితే వచ్చిందండి, కంప్లీట్ గా ఇట్లా థ్రెడ్ డిజైన్ అయితే వచ్చింది, చాలా బాగుంది. కింద మొత్తం కూడా ఇట్లా గోల్డ్ కలర్ తోటి ఇట్లా జెరీ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. బ్యాక్ కూడా మీకు ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, బాందిని డిజైన్ లో navy blue colour with lining అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి మంచిగా ఫాలింగ్ దుపట్టా అయితే ఉంది, చాలా బాగుందండి. ప్రైస్ మాత్రం ఓన్లీ లెవెన్ హండ్రెడ్ ప్రైస్ లో అయితే ఉంది. M to double X L sizes available ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన అన్ని కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సో ఇంకొకటి వచ్చేసి ఆ థౌజండ్ రూపీస్ ఆఫర్ అనేది మనకు జూలై ట్వంటీ ఫిఫ్త్ వరకే ఉంది. మరి మీరు స్టోర్ విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే సరే ఇన్స్టాగ్రామ్ అయితే చెక్ చేయండి, మీకు అక్కడైతే నేను కలెక్షన్స్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా కూడా రేపు వీడియోలో మళ్ళీ ఇన్స్టాలో అయితే పోస్ట్ చేశాను, మీరు ఒకసారి అక్కడ చెక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది మీ వెనకాల ఉన్నవి ఏంటి మేడం, మీ వెనకాల ఉన్నవి ఏంటి అని అడుగుతున్నారు, వీడియోస్లో వెనకాల ఉంది. ఇవన్నీ కూడా కుర్తీస్ అండి, ఇవన్నీ కూడా kurtis, frock model, straight cut, A line మోడల్లో kurtis, only L size collection అండి. ఇదన్నీ కూడా ఓన్లీ ఎల్ సైజ్ కలెక్షన్లో ఇది ఒక హ్యాంగర్, అలా సపరేట్ సపరేట్ హ్యాంగర్స్ ఉంటాయన్నమాట మన స్టోర్లో. కాబట్టి ఇది మొత్తం కూడా ఎల్ సైజ్. దీంట్లో వచ్చేసి మనకు ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ రేంజ్ వరకే ఉంటాయండి. అన్నీ కూడా డిస్కౌంట్ ప్రైజెస్లో ఉంటాయన్నమాట. సో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు, స్టోర్ విజిట్ చేయని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అని చెప్తున్నాను. ఇవన్నీ లార్జ్ సైజ్లో straight cut, frock model, A line మోడల్కి సంబంధించిన కలెక్షన్ అనమాట. ఓకే అండి, thank you, keep watching my channel, bye.